అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. సహరీ కోసం మార్నింగ్ లెగిసిపోయాము మేము ఇద్దరము, నేను మా కూతురు. ఒక పక్కన మాత్రం ఇడ్లీకి పెట్టానండి. ఇదిగోండి వేడివేడిగా ఇడ్లీ <laughs> చూపిస్తున్నాను పాపకు, వేడివేడిగా ఉన్నాయమ్మ అనేసి. నేను మా అబ్బాయి పాప ముగ్గురం సహరీ చేస్తున్నాము. మార్నింగు సాంబారు, కొద్దిగా చట్నీ, అంటే వీళ్ళు సాంబార్తో తింటామన్నారు, అందుకని సాంబార్ పెట్టాను. పాలు మరగబెట్టేసి కాఫీ రెడీ చేస్తున్నాను. అమ్మాయి ఆలోపు ఇడ్లీ చల్లగా అయిపోయింది మమ్మీ, తీసేస్తున్నాను ప్లేట్లో అని చెప్పింది. తీయమ్మా అని చెప్పాను. మిర్చీలు, మిరపకాయ మిర్చీలు అంటే మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అంటే కొద్ది రైస్ కూడా ఉంది అనమాట. ఎవరైనా తింటే కనుక మిరపకాయతో నలుచుకొని తింటే బాగుంటుంది అనేసి వేపాను. ఇక్కడ మా ఇడ్లీ తినడం అయిపోయిందండి. ఆ తర్వాత కాఫీ అనేది గ్లాసులో వేసి పిల్లలకి ఇస్తున్నాను. అంటే కొద్ది లైట్గా చల్లగా అయిపోతే తాగేస్తారు ఫాస్ట్ అనేసి. బిస్కెట్ తింటావా అని చెప్తున్నాను, రస్కులు అంటే వద్దు మమ్మీ అంటున్నారు వాళ్ళు. ఇక్కడ మాత్రం పల్లీలు అనేటివి నేను రెడీ చేస్తున్నాను. పల్లీలు మంచి ఎనర్జీ ఇస్తాయి, అందుకనేసి పల్లీలు తీసుకొని వచ్చారు పచ్చివి మా ఆయన. సాయంత్రం ఇఫ్తార్ కోసం మొత్తానికి రెడీ చేస్తున్నామండి. పాప కూడా కొద్దిగా నాకు హెల్ప్ చేస్తున్నారు అక్కడ. ఒక పక్కన చట్నీ రెడీ చేశానండి. అంటే సాయంత్రం కూడా ఇఫ్తార్లో మనము ఇడ్లీయే తిందాం మమ్మీ అని చెప్పింది పాప. అంటే ఇంకా నవ్వుతున్నా నేను, సరేలే అనేసి. ఇక్కడ మాత్రం లెమన్ మాత్రం కటింగ్ చేస్తున్నాను. అంటే ఇంకా నిమ్మకాయ నీళ్ళు అయితే ఇంకా చాలా హెల్దీ, అందుకనేసి నిమ్మకాయ నీళ్ళు. నిన్నైతే పాప మనకు చెరుకు రసం తీసుకొని వచ్చింది. ఈరోజు అయితే ఇంకా నిమ్మకాయ నీళ్ళు తాగుదాము, వద్దు తీసుకురాకు, ఇంకా రోజు ఒకటి బాగుంటుంది అనేసి చెప్పాను. వేడివేడి పచ్చి పల్లీలు అండి, చాలా హెల్దీగా ఉంటాయి ఆ పల్లీలు కూడా. ఈ టైంలో తింటే ఇంకా చాలా మంచిది. ఆయిల్ ఫుడ్ అయితే ఇంకా కొద్దిగా తక్కువ తీసుకుంటున్నాం మేము, ఎందుకంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మనం ఉపవాసం ఉంటాం కదా. ఆయిల్ ఫుడ్ తింటే కనుక కొద్దిగా బాగోదు, అందుకనేసి కొద్దిగా దూరంగా ఉన్నాము ఆయిల్ ఫుడ్కి. మొత్తము వాల్నట్స్ అలాంటివి తీసుకుంటున్నాము, బాదము, వాల్నట్స్, పైనుండి వచ్చేసి ఖర్జూరాలు ఎక్కువ తీసుకుంటున్నాము, లెమన్ వాటర్ ఎక్కువ తీసుకుంటున్నాము. మధ్య మధ్యన నాకు పిల్లలు కూడా కొద్దిగా హెల్ప్ చేస్తున్నారు వచ్చేసి. ఇప్పుడు మొత్తానికి ఇక్కడ నేను రెడీ చేసి పెడుతున్నాను. పాప మొత్తానికి తీసుకుపోయి అన్నీ పెట్టేస్తుంది అక్కడ. ఇఫ్తార్ చేయనీకి రెడీ అవుతుంది పాప కూడా. బాబు అయితే కనుక మస్జిద్కి వెళ్ళిపోతాను మమ్మీ ఇఫ్తార్ కోసం అని చెప్పాడు.
సరే అమ్మా అని చెప్పాను. అదే చెప్తున్నాడు బాబు. నేను ఇక్కడ రెడీ చేస్తున్నాను ఇఫ్తార్ కోసము. ఎవరైనా కానీ సరే రంజాన్ నెలలో ఉపవాసాలు ఉన్నోళ్ళకంతా చాలా మంచిదండి. మనము ఎప్పుడైనా కానీ సరే 3 పూట్ల తింటాం కదా, ఇప్పుడు ఈ నెల మన కోసం ప్రత్యేకంగా వచ్చిందండి. అందుకనేసి మనము ఈ నెల అనేది మిస్ చేయకూడదు. ఎప్పుడైనా సరే రంజాన్ నెలలో ఉపవాసాలు ఉంటే చాలా మంచిది. ఏవైనా కానీ సరే మనం చేసుకున్న పాపాలైనా కానీ సరే అలాంటివన్నీ దూరం అవ్వాలంటే కనుక మనం కొద్దిగా పుణ్యం పనులు కూడా చేయాలి కదా. అందుకనేసి ఇలాగ ఉపవాసాలు అనేటివి ప్రతి ముస్లిమ్స్ పాటిస్తారు. కొంతమంది అయితే బీపీ షుగరు అవి ఇవి అనేసి చాలా దూరంగా ఉండిపోతారు. చాలా తప్పండి. బీపీ షుగర్లు కాదు, మంచం మీద బెడ్ మీద ఉన్న చాలామంది అంటే పేషెంట్లు కూడా నమాజ్ చేస్తున్నారు, ఉపవాసాలు చేస్తున్నారు. మీరు కావాలంటే నెట్లో కొట్టి చూస్తే ఇంకా తెలుస్తుంది. చాలా హెల్తీగా ఉన్నోళ్ళు కూడా ఉపవాసాలు ఉండడం లేదు. అది మీ ఇష్టము. కాకపోతే కనుక నేను చెప్తున్నాను, ఉపవాసం నెల వచ్చినప్పుడు కంపల్సరీ ముస్లిమ్స్ ఉపవాసం పాటించడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మాత్రం 2 గుడ్లు తీసుకొని ఆమ్లెట్ వేస్తున్నాను, ప్లేన్ ఆమ్లెట్. ప్లేన్ ఆమ్లెట్ అయితే కనుక దీంట్లో అయితే ఇంకా మనం ఉప్పు కారం అనేటివి ఏటు వేయడం లేదు. ఉదయం నుండి మనం సాయంత్రం వరకు ఖాళీ కడుపుతూ ఉండేసి ఎక్కువగా కారం కారంగా తింటే కనుక కడుపులో అనేది కొద్దిగా ఆరాటం మంటలాగా ఉంటుంది అనేసి కొద్దిగా అంటే జాగ్రత్త జాగ్రత్తగా ఫుడ్లు తీసుకుంటున్నాం అనమాట. జాగ్రత్త జాగ్రత్తగా అంటే కనుక ఎక్కువగా ఘాటు ఘాటుగా అలాంటివి లేకుండా ఎప్పుడో ఒకసారి తీసుకోవచ్చు అనుకోవచ్చు. కాకపోతే కనుక మన హెల్త్ అంటే మనము ఉపవాసం చేసినప్పుడు మనకు తెలుస్తుంది కదా మన మూమెంట్ ఎలాగుంది అనేది. అందుకనేసి కొద్దిగా ఉప్పుకు కారానికి కొద్ది దూరంగా ఉంటే మసాలాలకి బాగుంటుంది అనేసి నేను పాపతో చెప్తున్నాను. పాప అంటుంది నాకు కొద్దిగా సాల్ట్ను కారం పొడి వేయి మమ్మీ అంటుంది. వద్దులే అని చెప్తున్నా పాపకు నేను. ప్లేనే బాగుంటుందమ్మా వద్దు అనేసి అంటున్నాను. మొత్తానికి అన్నీ రెడీ అయిపోయినాయండి. మా ఇఫ్తార్ టైం అవుతుంది అక్కడ. ఇంకా ఆమ్లెట్లు ఒకటి రెడీ చేసేస్తే కనుక ఇఫ్తార్ రెడీ అయిపోయినట్టుగా. పాప మాత్రం కాలేజ్కి వెళ్ళేసి సాయంత్రం వచ్చేసి నాకు కొద్దిగా హెల్ప్ చేస్తుంది. నా అమ్మాయికి ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయి, అందుకనేసి కొద్దిగా నీరసంగా కూడా ఉంది పాప. ఇంట్లోనే ఉన్నట్టుగా అయితే పర్వాలేదులేండి. కొద్దిగా కాలేజీ కంటే కనుక మెట్లు ఎక్కడము దిగడము, పై ఫ్లోరు వాళ్ళ కాలేజు రూము, అందుకనేసి ఎక్కడము దిగడంలో కొద్దిగా అలసిపోతుంది అమ్మాయి. నువ్వు వెళ్ళి కూర్చో అమ్మా, నేను తీసుకొని వస్తానులే అని చెప్తున్నాను మా అమ్మాయికి.
చూస్తున్నారు కదా, ప్లేన్ ఆమ్లెట్. ఇప్పుడు నైట్ కూడా మేము ఇడ్లీ చట్నీయే తీసుకుంటున్నాము. చట్నీ కూడా చాలా అంటే ఎక్కువ కారం లేకుండా మంచిగా టేస్టీగా ఉన్నట్టుగా చట్నీ చేశాను, కొబ్బరి చట్నీ. ఇవంతా తిన్నది ఇఫ్తార్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని అప్పుడు ఫుడ్ అనేది తీసుకుంటామండి మేము. పాపకొకటి ఆమ్లెట్, నాకు ఒకటి ఆమ్లెటు. ఒక పక్కన రెండు పిల్లులు ఉన్నాయి మాకు. ఆ పిల్లులు కూడా ఒక పక్కన అరుస్తున్నాయి. అంటే కనుక మేము ఏమన్నా వండుకొని తినేటప్పుడు అవి కూడా రెడీగా వచ్చి అక్కడ ఉండిపోతాయి. మేము పిలక్కర్లేదు, వాళ్ళకి తెలిసిపోతుంది. మేము ప్లేట్లు అవి ఇవి తీసుకుపోయి అక్కడ పెట్టేస్తుంటే కనుక ఇంకా టైం అయిపోయింది ఫుడ్ కోసం అన్నట్టుగా వచ్చేస్తాయి. ఇద్దరు రెండు వచ్చేస్తాయి, చిన్నది పెద్దది రెండు ఉన్నాయి కదా మా ఇంట్లో. అరుస్తున్నాయి ఒక పక్కన అవి. పాప మొత్తానికి ఇక్కడ అరేంజ్ చేసేసిందండి. ఇఫ్తార్ టైం అయిపోయింది, మమ్మీ రాండి అంటుంది. చూడండి మా ఇఫ్తార్ టైం ఇలాగుంది. మా ఇఫ్తార్ ఫుడ్ ఇది చూస్తున్నారు కదా. మా వీడియో మీ వరకు వచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ మాత్రం అసలు మర్చిపోవద్దు. మా చిన్న పిల్లి చూడండి నా వెనక ఫుడ్ తింటుంది చూడండి. అది ఫస్ట్ వాళ్ళకి పెట్టిన తర్వాతనే మేము తింటామండి ఏదైనా కానీ సరే. ఎందుకంటే అవి ఇంకా వదలవు, అరుస్తూనే ఉంటాయి. అందుకనేసి అక్కడ ఫుడ్ కలిపేసి దానికి పెట్టాను. పెద్దది మాత్రం మంచం కింద వెళ్ళి పడుకుంది అనమాట. చూస్తుంది అది కూడా పెడుతుందా నాకు పిలుస్తుందా లేదా అనేసి. ఓ రెండింటికి ఒకసారి పెడితే కనుక అటాక్ అవుతుంది. అంటే చిన్న పిల్లి మీద పెద్ద పిల్లి అటాక్ చేస్తుంటుంది. అందుకనేసి దీనికి పెట్టి దీనికి లోపల వదిలేసిన తర్వాత దాన్ని పిలుస్తాను. ఇప్పుడు ఇఫ్తార్ టైం అయిపోతుంది, అందుకే దువా చదువుతున్నానండి, ఇఫ్తార్ దువా. బిస్మిల్లా అనేసి నోట్లో పెట్టుకుంటున్నాను. ఫస్ట్ చాలా బాగుంది ఖర్జూర పండు. ఖర్జూరం టేస్ట్ చూశాను. ఆ తర్వాత ఇక్కడ నేను పల్లీలు, ఉడకబెట్టిన పల్లీలు కూడా టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగున్నాయి పల్లీలు. ప్లెయిన్ ఆమ్లెట్ ఇది కూడా టేస్ట్ చూసి పాపకు చెప్తున్నాను, బాగుందమ్మా, వేడివేడిగా ఉంది, బాగుంది, టేస్టీగా ఉంది, తినని చెప్తున్నాను. ఇప్పుడు మాత్రం కాజు, చివర్లో కొద్దిగా లెమన్ వాటర్.